కొన్నిసార్లు మన జీవితం నిత్యం కష్టాల వైపే తీసుకెళ్తూ ఉంటుంది. అది దురదృష్టం అనుకోకుండా పోరాడితే విజయం తప్పకుండా వస్తుంది. కాకపోతే మాటలు చెప్పడానికి సులువుగా ఉంటాయి, పోరాడే వారికి, అనుభవించే వారికే ఆ బాధ తెలుస్తుంది. కానీ తప్పదు, పోరాడాల్సిందే. పోరాడితేనే విజయం వస్తుంది. తమిళనాడులోని ఓ కుర్రాడికి దేవుడు మోయలేనంత కష్టాన్నిచ్చాడు. తన జీవితానికే పరీక్ష పెట్టాడు. ఇక దేవుడు పరీక్ష పెట్టిన రోజే ఇంటర్మీడియట్ పరీక్ష కూడా రాయాల్సి వచ్చింది. ఎందుకంటే అమ్మ చనిపోయి 2 గంటలు కూడా కాలేదు. కానీ పరీక్ష రాయక తప్పనిసరి. గుండెలు పిండేసిన ఈ ఘటన తమిళనాడులోని తిరువన్వేలి జిల్లాలో జరిగింది. మార్చి 3, 2025న ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ మొదటి పరీక్ష. తమిళనాడులో అందరి మాదిరిగానే సునీల్ కుమార్ కూడా చదువుకుంటున్నాడు. తల్లి సుబ్బలక్ష్మి కొడుకును బాగా చదువుకోవాలని చెప్పేది. ఎందుకంటే సునీల్ కుమార్ తండ్రి కృష్ణమూర్తి 6 ఏళ్ల క్రితం చనిపోయాడు. ఆ తర్వాత ఇద్దరు పిల్లలను ఎంతో బాధ్యతతో పెంచి పోషిస్తోంది సుబ్బలక్ష్మి. కొడుకును ప్రభుత్వ కాలేజీలోనే చేర్పించింది. పిల్లలిద్దరికీ చదివే మనకు మంచి దారి చూపుతుంది, మాకు చదువు లేదు, మీరు బాగా ఎదగాలని చెప్పేది. అయితే ఆమెకు గుండె సంబంధమైన సమస్యలు వచ్చాయి. వాటికి చికిత్స తీసుకుంటూనే సుబ్బలక్ష్మి పనులు చేసేది. ఎందుకంటే తనకు ఎవ్వరూ ఆధారం లేదు. తాను కష్టపడితేనే ఇల్లు గడుస్తోంది. పిల్లలకు ఏనాడు తన సమస్య చెప్పి వారిని భయపెట్టలేదు. చిన్న సమస్య అన్నాడు డాక్టర్, మందులు వేసుకుంటే సరిపోతుందని చెప్పాడని తానే కావాలని అబద్ధం చెప్పేది. ఆ మాటలే సునీల్కు కూతురైన యాసినికి చెప్పేది. అలా కాలం గడుస్తూ వచ్చింది. మార్చి 2 రాత్రి సునీల్ కుమార్ తన స్నేహితుడితో కలిసి పరీక్షకు ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. కానీ చెల్లెలు అమ్మ కదలడం లేదన్నయ్యా అని చెప్పింది. వెంటనే తమ పక్కింట్లో ఉండే ఆంటీకి వెళ్లి చెప్పాడు సునీల్. వాళ్ళు భయపడిందే జరిగింది. మీ అమ్మ చనిపోయింది అని చెప్పకుండా వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ సుబ్బలక్ష్మి చనిపోయిందని చెప్పడంతో సునీల్ యాసనిల రోదనలు అంతా ఇంతా కాదు. బంధువులంతా వచ్చారు. సునీల్కు ధైర్యం చెప్పారు. నువ్వు పరీక్ష రాయి నాన్న, అమ్మ నీ చదువు కోసం తప్పించింది, మరో 5 ఏళ్లు బ్రతికితే చాలు, నువ్వు పెద్దవాడివవుతావు, చెల్లెల్ని చూసుకుంటావని చెప్పింది. మీ చదువు కోసమే అమ్మ కష్టపడింది, నువ్వు పరీక్ష రాయాలని చెప్పడంతో సునీల్ ఏడుస్తూనే ధైర్యం తెచ్చుకున్నాడు. తన హాల్ టికెట్ను అమ్మ పాదాల దగ్గర ఉంచి నన్ను ఆశీర్వదించమ్మా అంటూ కన్నీటి పర్యంతమయ్యాడు. ఆ తర్వాత అతని స్నేహితులు, బంధువులు సునీల్ని తీసుకెళ్లారు. అలా కన్నీళ్లతో అమ్మ చనిపోయిన కొద్ది గంటల్లోనే మరో జీవిత పరీక్షను ఎదుర్కోవాల్సి వచ్చింది. కన్నీళ్లతోనే పరీక్షా కేంద్రానికి వెళ్లాడు సునీల్. అయితే ఈ వార్త సోషల్ మీడియాలో రావడంతో సీఎం స్టాలిన్ కూడా స్పందించారు. మనది తమిళనాడు నేల, మనకు చదివే జీవితం, చదివే ప్రాణం, కష్టపడి చదవమని ఆశీర్వదించారు ఆయన. అంతేకాదు, స్థానిక మంత్రి సునీల్ ఇంటికి తన సిబ్బందిని పంపించారు. అంత్యక్రియల నుంచి వారికి కావాల్సిన సాయం చేస్తామని తెలియజేశారు. ఇక చిన్నప్పటి నుంచి అమ్మ ఉందనే ధైర్యం వారికి ఉండేది. ఇప్పుడు వారికి వారే ధైర్యం. ఇదే కదా జీవితం అంటే. సునీల్ భవిష్యత్తులో గొప్పగా ఎదగాలని కోరుకుందాం. కష్టాలు ఎల్లకాలం ఉండవనేది నిజం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. సునీల్కి ధైర్యం చెప్పేలా ఓ మాట చెప్పండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి.